ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి దగ్గరకు మాజీ మంత్రి నారాయణ చర్చికి రావాలా అని నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలో అన్ని రోడ్లు పూర్తి చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ అని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 కోట్ల రూపాయలతో ఒక పెద్ద రోడ్డు వేద్దామంటే ఎక్కడా రోడ్డు కనిపించని విషయం తనకు తెలుసని ఆయన స్పష్టం చేశారు. నారాయణ విమర్శించే స్థాయి 1 ఇయర్ బేబీ అయిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి లేదని ఆయన అన్నారు.
మా పార్టీ జిల్లా అధ్యక్షుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి మా చంద్రశేఖర్ రెడ్డి సార్, నిన్న ఒక డ్రామా తెరదీశాడు. ఇదిగో నేను నా ఎమ్మెల్సీ పదవికి ఇప్పుడే మీ అందరి సాక్షిగా నారాయణ సార్ చెప్పింది కానీ నిరూపిస్తే రాజీనామా మీ అందరికి ఇస్తున్నా అని చెప్పి ఒక లేఖ. పాపం మా చంద్రశేఖర్ సార్ తెలిసినట్లే చిన్నప్పుడు చేసి అయిపోయినాయి ఇవన్నీ, మాకు 25 ఏళ్ల ముందు చేసి అయిపోయినాయి ఇవన్నీ, కొత్తగా వచ్చినట్టున్నాడు. గతంలో ఒక ఆయన ఇట్టే మాట్లాడాడు, దమ్ముంటే చర్చకి రా, దమ్ముంటే చర్చకి రా, దమ్ముంటే చర్చకి రా అని. 3 జిల్లాల అవతల చర్చించుకుంటున్నాడు పోయి, 3 జిల్లాల అవతల చర్చించుకుంటున్నాడు ఒక ఆయన. చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ నెల్లూరు నగరంలో, నగర నియోజకవర్గంలో ఈ 5 ఏళ్ళు నువ్వు చెప్తున్నావే, ఈ 5 ఏళ్ళు కావచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు అన్నప్పుడు 2014 నుంచి 19 వరకు కావచ్చు, ఏమేమి జరిగింది అణు అణువు తెలిసిన వాడిని. నీకైనా ఎవడో రాసి ఇవ్వాలా, ఎవడో స్క్రిప్ట్ ఇవ్వాలా? అణు అణువు తెలిసిన వాడిని నేను. అప్పుడు ఈ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నా, ప్రతిపక్ష పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నా, ఇప్పుడు నేను సభ్యుడిగా ఉన్నా, ఒక డిప్యూటీ మేయర్గా ఉన్నా. కార్పొరేషన్ నగర నియోజకవర్గం మొత్తం కార్పొరేషన్ పరిధిలోనే ఉంటుంది. ఒక్క ఓటు కూడా పంచాయతీలో లేదు. బహుశా మీకు తెలుసో లేదో, ఈ కార్పొరేషన్లో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, దాని వెనక ఏముంది అనేది అణు అణువు తెలిసిన వ్యక్తిని. నారాయణ సార్ వచ్చి నీతో చర్చ కూర్చొని నిరూపించాలంట. ఈయనకి నిరూపిస్తే ఈయన రాజీనామా ఇస్తా అంట. ఆత్మ పరిశీలన చేసుకో, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. జగనన్న పుణ్యమా అంట ఏ రోజు జెండా పోయిపోయినా కేవలం 25,000 టీచర్స్ ఎమ్మెల్సీలో దాంట్లో కూడా సగం పైన దొంగోట్లు చేర్చుకొని నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు, ఏ రోజు జనాల కాడికి పోయి జనాల్లోంచి రాలా.
నగర నియోజకవర్గంలో ఏ వార్డులో ఏ ప్రాంతం ఉందో కనీసం నీకు తెలుసా అని అడుగుతున్నా. ఏ వార్డులో ఏ పోలింగ్ స్టేషన్ ఉందా నీకు తెలుసా అని అడుగుతున్నా. ఏ డివిజన్లో ఏ సమస్య ఉందా నీకు తెలుసా అని అడుగుతున్నా. నువ్వు ఆ నారాయణ సార్ పిలిచి చర్చించాలంట, ఇంతో ఇది నిరూపించాలంట, నారాయణ సార్ వచ్చి నిరూపించాలంట. నువ్వు మాట్లాడావు చెప్పు డైరెక్ట్ గా, మాకు భూగర్భ డ్రైనేజ్ వద్దు, మాకు సమగ్ర తాగునీటి పథకం వద్దు చెప్పు. నారాయణ సార్ చేయలేదన్నావు. ఐదే నగరంలో ఆయన చెప్పే సర్వేపల్లి కాలువ కావచ్చు, జాఫర్ సాహెబ్ కాలువ కావచ్చు, వెంకటేశ్వరపురం ఆనకట్ట కావచ్చు, పెన్నా బ్యారేజ్ కావచ్చు, ఆయన చెప్పేటటువంటి అర్బన్ హెల్త్ క్లినిక్లు కావచ్చు, నెల్లూరు నగరంలో జరిగినటువంటి ప్రతిదీ కర్త కర్మ క్రియ. పాపం ఆయన ఈరోజు వచ్చాడు, మొన్న వచ్చాడు. 1 year baby, 1 year baby పాలిటిక్స్లో 1 year baby మొత్తం చేసినోడిని చేయించినోడిని నేను. అది పాపాలైనా పుణ్యాలైనా మంచి అయినా చెడ్డైనా అనిల్ కుమార్ యాదవ్ దగ్గర చేసినోడిని చేయించినోడిని అనిల్ కుమార్ యాదవ్ పక్షాన ఆనాడు మొత్తం తానే చూసినోడిని కార్పొరేషన్లో నేను. నీకేం తెలుసు సర్వేపల్లి కెనాల్లో ఏం జరిగింది తెలుసా నీకు? కనీసం ఎంతవరకు ఎంత జరిగింది, దాని వెనక ఏం జరిగింది తెలుసా నీకు? తెలుసా జాఫర్ సాబ్ కాలంలో ఏం జరిగిందో? కాంట్రాక్టర్ ఎవడో తెలుసా? ఎవడో రాజకీయాలు నీకు నాలుగు మీద ఉంటారు. నాకు అన్నిట్లో మాట్లాడి చేయించినటువంటి వాడిని నేను. దయచేసి నెల్లూరు నగర నియోజకవర్గం గురించి అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడే ముందు అన్ని ఆలోచన చేసుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. ఇవే కాదు, ఆయన నగర నియోజకవర్గంలో దేని గురించి మాట్లాడినా పాప ఆయన ఎవరు అప్పుడు నేను మాట్లాడిన 3 రోజులకి మాట్లాడు. నేను మాట్లాడిన తర్వాత 3 రోజులకి ఆయన రాత్రి మాట్లాడితే నేను ఉదయాన్నే మాట్లాడుతున్నా. నేను మాట్లాడిన 3 రోజులకి అన్నీ తెప్పించుకొని అన్ని స్లైడ్లు వేసుకొని 1-4 సార్లు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎవరు అభివృద్ధి చేశారో ఎవరేం చేశారో మే 13న విఘ్నులైనటువంటి నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలు తీర్పునివ్వబోతున్నారు. జూన్ 4వ తారీఖున అందరికీ తెలుస్తుంది. నువ్వు చెప్పబడలే, నేను చెప్పబడలే, ఎవరూ చెప్పబడలే. 2,36,000 మంది ఓటర్లు, బహుశా నీకు తెలుసో లేదో ఎంతమంది ఓటర్లు ఉన్నారో, 2,37,000 మంది ఓటర్లు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి విఘ్నులైన ఓటర్లు మే 13వ తారీఖున ఎవరు అభివృద్ధి చేశారో ఏమిటో వారు ఓటు ద్వారా తీర్పునివ్వబోతున్నారు. జూన్ 4వ తారీఖున ఓపెన్ చేసిన తర్వాత ఈవీఎంలు ప్రత్యక్షంగా చూసుకోమని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియపరుస్తుంది.